Hello friends, welcome back to our channel Vijaya Trendy Collections and Vlogs అండి. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరూ బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నాం. అండ్ మీ సపోర్ట్ కూడా ఉండాలి. ప్లీజ్ వీడియోకి లైక్ చేయండి అండ్ అలాగే కామెంట్ కూడా చేయండి. సో ఈ వీడియో వచ్చేసి ఏంటంటే సాటర్డే నైట్ నుంచి అండ్ మండే అంటే ఈరోజు మార్నింగ్ వరకు అన్నమాట. వీడియో వచ్చేసి ఏంటంటే ఇంకా డే లాగ్ అనమాట. అండ్ ఈవినింగ్ సాటర్డే ఈవినింగ్ నుంచి ఈరోజు మండే వరకు నేను కుదిరిన అక్కడక్కడ, ఎందుకంటే సండే అంటేనే నాకు బిజీ డే ఉంటుంది అసలు. అమ్మో వీళ్ళు ఇంట్లో ఉంటే మాత్రం చేసింది చెప్పింది చేయడం, ఊరికే పిలుస్తూనే ఉంటారు అది ఇది అని చెప్పి ఇంకా ఊరికే విసిగిచ్చేస్తారు. సండే వస్తుంది అంటే నాకు చెప్పాను కదా ముందే భయం వేస్తుంది అనమాట. ఇంకా సండే రోజు నాకు కుదిరినంత చోట అక్కడక్కడైతే ఇలా వీడియోస్ తీసిన. అండ్ ఈరోజు మార్నింగ్ అట్లా జస్ట్ ఒక 1 మినిట్ అంటే క్లిప్ తీసిన, సాటర్డే నైట్ తీసిన అనమాట. అండ్ ఈ 3 డేస్ లాగ్ కలిపి ఈరోజు అయితే పోస్ట్ చేస్తున్నాను. ఇవి వచ్చి సరుకులు అనమాట. అవి సాటర్డే నైట్ మా బావ ఇంక ఇంట్లో కొన్ని సరుకులు అయితే అయిపోయినాయి అని చెప్తేను కొన్ని తీసుకురా అని చెప్తే వస్తా వస్తా తీసుకొచ్చింది. పాపం సరుకులు తీసుకొస్తేనే ఫుల్ తడిచిపోయింది అనమాట. ఇంకా బండి పైన ముందు పెట్టేస్తే సంచి కూడా మొత్తం సరుకులన్నీ తడిచిపోయినాయి. బట్ లక్ ఏంటంటే ఇవన్నీ ప్యాకింగ్ ఐటమ్స్ కాబట్టి తడిచిపోయినా పర్వాలేదు కాబట్టి లోపల ఇంకా అంటే ఆయిల్ ప్యాకెట్స్ ఇట్లాంటివి కదా, ఇవి తడిచినా పర్వాలేదు. కొన్ని రవ్వలు అవన్నీ కూడా ప్యాకింగ్ కాబట్టి ఇంకా ఏం బై లక్లో ఏంటంటే ఏమీ పాడవ్వలేదు అనమాట. తడిచిన లైట్గా ఇంకా అవన్నీ తీసి కొద్దిసేపు అలా ఫ్యాన్ కింద వేసి పెట్టేసిన అనమాట. పెట్టేసి ఇంకా కొన్ని కొన్ని సర్దుకున్నాయి అంటే ఇంకా నైటే సర్దేసిన. అసలైతే నేను బేసిక్గా ఎంత బద్ధకం అంటే సరుకులు తెచ్చినంటే మినిమం ఒక 2-3 డేస్ వరకు అక్కడే ఉండే అసలు అవి సర్దనే సర్దను. అవి స్మెల్ వచ్చేస్తాయి. కొన్ని కొన్ని పిండ్లు అయితే కందిపప్పు అలాంటివి అయితే నాకు మొన్న లాస్ట్ టైం తెచ్చినా కదా మోర్కి వెళ్ళినప్పుడు, అవైతే నేను ఒక ఎండ ఎక్కువ ఉన్నాయి అనమాట. అప్పుడు సరుకులు సర్దాలంటే బద్ధకం వేసి అలాగే ఒక 2 రోజులు ఉంచిన ఆ సబ్బులు సరుకులు అవన్నీ ఉంటాయి కదా, అవన్నీ ఉండడం వల్ల ఏంటంటే అవి స్మెల్ వచ్చేస్తున్నాయి. పిండ్లు ఇట్లాంటి పప్పులు ఉప్పులు ఏమైనా ఉన్నప్పుడు ఈ సబ్బులు సరుకుల స్మెల్ అనేది వాటికి స్ప్రెడ్ అయ్యి అలా స్మెల్ వస్తూ ఉంటున్నాయి. మొన్న కందిపప్పు కూడా అలాగే నాకు వండినప్పుడు ఆ స్మెల్ అనిపించింది అనమాట. అందుకని ఎప్పుడైనా మనం సరుకులు తెచ్చిన వెంటనే సర్దుకోవాలి. ఇలా బద్దకించి ఉంచేసామనుకోండి అవన్నీ పిండ్లన్నీ స్మెల్ పట్టేస్తున్నాయి అనమాట. సబ్బులు సరుకులు అవన్నీ ఓన్లీ మనకి బద్దకం వేస్తే మాత్రం ఓన్లీ అట్లాంటి స్మెల్ వచ్చేసి అంటే పిండ్లు పప్పులు ఇవన్నీ తీసి పక్కన పెట్టేసుకోవాలి ముందైతే. ఇంకా అలా అని చెప్పి సర్దుతుంటే మా పిల్లలు కూడా కొంచెం నాకు హెల్ప్ చేశారు. ఈరోజు అయితే ఈ లోపు అయితే మా బాబు అయితే ఇంకా ఫ్రెష్ అయ్యి వచ్చిండు అనమాట. సాటర్డే నైట్ అని చెప్పాను కదా, ఆ రోజు తడిచి వచ్చిండు పాపం. ఇంకొచ్చి ఫ్రెష్ అయ్యింది. ఇంకా అన్నం పెట్టమంటే అన్నం పెట్టేసిన తింటున్నాడు. ఇక్కడ ఏంటంటే జస్ట్ చూపిద్దామని అలా తిప్పాను. ఇంకేముంది వీళ్ళు షార్ట్ తప్ప ఇంట్లో ఉంటే ఏం వేసుకోరు కదా, ఎందుకు ఇటు చూపిస్తున్నావు అని చెప్పేసి అన్నాడు. సరేలే నేను కనిపించనులే అని చెప్పేసి అలా జస్ట్ ఇమేజ్ అయితే పెట్టేసిన అనమాట.
ఇంకా ఇక్కడ వచ్చేసి సండే మార్నింగ్, అంటే నిన్న మార్నింగ్ అనమాట. ఇక పాపం లేచిండు, బిజీ బిజీ డే అని చెప్పిన కదా, సండే వచ్చినా కూడా పాపం ఏటో ఒకేళ్ళు వెళ్తూనే ఉన్నాడు, ఖాళీగా అస్సలే ఉండట్లేదు పాపం. ఇంకా బయటికి వెళ్ళాలని చెప్పేసి ఫాస్ట్గా అయితే మొన్న పులిహోర చేసిన కొంచెం చింతపండు రసం అయితే అలా స్టోర్ చేసి పెట్టేసిన, ఎక్కువ చేసిన అనమాట. ఎందుకంటే మొన్న పులిహోర చేసిన రోజు మా బావ టిఫిన్ తినలే, ఇంట్లో బయటకు వెళ్ళాడు అనమాట. ఇంకా ఎట్లయినా ఆయనకి చింతపండు పులిహోర అంటే ఇంకా చాలా ఇష్టం అనమాట. మీకు ఇంతకు ముందు ఒక వీడియోలో కూడా చెప్పాను, ఎక్కువ మా బావ పులిహోర ఫేవరెట్ అనమాట, ఎక్కువ ఇష్టం అతనికి. ఇంకా అది ఏ పులిహోర అయినా సరే తినేస్తాడు, అంత ఇష్టం అనమాట. ఇంకా సరేలే అని చెప్పి చింతపండు గుజ్జుతో చేసిన పులిహోర ఇంకా చాలా ఇష్టం అని చెప్పేసి కొంచెం మొన్న పులుసు పక్కన పెట్టాను ఫ్రిడ్జ్లో. ఇంక ఈరోజు మార్నింగ్ అంతా మా బావకైతే పులిహోర చేసేసి ఇచ్చేసాను. ఇంకా పిల్లలు కూడా ఇద్దరు కూడా రెడీ అయిపోయారు. ఎందుకంటే వాళ్ళ డాడీతో సండే సండే మాత్రం బయట అట్లా అట్లా ఒక ట్రిప్పులు అయింది మాత్రం అస్సలు ఊరుకోరు. ఎందుకంటే మిగతా డేస్లో అంటే ఆయన వచ్చేసరికి వీళ్ళు పడుకుంటారు, లేట్ అయిపోతుంది కదా. సండే ఒక్కరోజే కదా వాళ్ళ డాడీతో స్పెండ్ చేసేది. ఇంకా వాళ్ళ డాడీతో పాటు లేవడం, రెడీ కావడం, వాళ్ళ డాడీ ఎటు వెళ్తే అటు బయటికి, అటు కూరగాయలకి, సండే అంటే ఇంకేదో ఒకటి బయటికి వెళ్ళి నాన్ వెజ్ తినడానికి వెళ్తారు కదా, అలా అలా వాళ్ళ డాడీతో వెళ్ళడానికి ఇంకా వాళ్ళ డాడీతో పాటు ఫాస్ట్గా ఇద్దరు రెడీ అయిపోయి ఇంకా వాళ్ళ డాడీతో కలిసి టిఫిన్ తింటున్నారు అనమాట. ఇంకా ఇన్ని రోజులు ఈ 1 వీక్ మొత్తం అన్ని సేవలు చేసేది నేను, అన్నీ చూసేది నేను. ఇంకా సండే వచ్చిందంటే మాత్రం కథ అసలు వీళ్ళు నన్ను లెక్క కూడా చేయరండి. ఇంక వాళ్ళ డాడీ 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 వాళ్ళ డాడీ ఆ బెడ్రూమ్, ఇంకా వాళ్ళ ముగ్గురే ఉంటారు. సో నేనేమో ఇక పని మనిషిలాగా ఇంట్లో పని అంతా చేసుకుంటూ ఉండి, ఆ వంట రెడీ అయింది రండి, టిఫిన్ రెడీ అయింది రండి అని చెప్పి వాళ్ళని అలా కేకలు వేస్తూ ఉంటే అప్పటికి రారనమాట. ఇంకా ఫోన్ చూస్తా వాళ్ళు ఏదో కబుర్లు చెప్పుకుంటే ఆ బెడ్రూమ్ నుంచి అసలు కదలనే కదలరు అనమాట. ఇంకా పిలిచి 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 బాగా కసురుకున్నాను అనుకో, అప్పుడు వస్తారనమాట తినడానికి. అట్లుంటుంది. ఇన్ని రోజులు నేను 1 వీక్ మొత్తం నేను చూసిన నన్ను కేరే చేయరు. సండే వచ్చిందంటే ఇంకా వాళ్ళ డాడీ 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 ఇంకా డాడీతోనే ఉంటారు అనమాట. ఇంకా నేను అక్కడ డోర్స్ వేసిన, అంటే ఇప్పుడు మార్నింగ్ 10 చెప్పాను కదా, సండే వస్తే అసలు టైం టు టైం ఏది ఉండదు మనకి. మార్నింగ్ టిఫిన్ ఏమో 12కి తింటారు, లంచ్ ఏమో 3-4కి తింటారు, నైట్ డిన్నర్ ఏమో 10-11కి తింటారు. ఓన్లీ సండే మాత్రమే. ఇంకా సండే అంటే స్పెషల్ ఉండాలి కదా. ఇంకా స్పెషల్ వచ్చేసి ఏంటంటే ఈరోజు చేపల కర్రీ చేస్తున్నాను. చేపలు మా బావ తినర్లే కానీ ఇంకా చేయాల్సి వచ్చింది. చేపల కర్రీ అయితే చేస్తున్నాను. అండ్ అలాగే అసలు జన అయితే అసలు ఎన్ని రోజులు అవుతుందో ఫిష్లో జన ఉంటుంది కదా, అది తినక. ఈ చేపలు మేము రెగ్యులర్గా మీకు ఇంతకుముందు చాలా వీడియోస్లో చూపించాను కదా, రొయ్యలు చేపలు అన్నీ మేము ఒక ఆమె దగ్గర తీసుకుంటాం అనమాట. కొంచెం నమ్మకం, ఎప్పుడు ఇది తీసుకొస్తుంది, కొంచెం ఒక్కోసారి అమౌంట్ లేకపోయినా తర్వాతకైనా అమౌంట్ ఇస్తామన్నమాట ఆమె దగ్గర. అయితే తన దగ్గరికి వెళ్ళి చేపలు తీసుకొస్తే జన ఉందన్నమాట దాంట్లో బాగా. అసలు నాకైతే జన అంటే చాలా ఇష్టం, మా అబ్బాయికి కూడా ఇంకా ఇంకా చాలా ఇష్టం అనమాట. అయితే ఆ జన తీసుకొచ్చి ఒక పక్క జనని అయితే ఫ్రై చేస్తున్నాను. అసలు జన ఫ్రై ఎంత బాగుంటుందో, చేప ఫ్రై, చేప జన ఫ్రై మస్తు ఉంటుంది. నేనైతే ఇలా సింపుల్గా చేసేసి ఇచ్చేసిన మా పిల్లలకి. మా చెర్రీ అయితే ఇంక వాళ్ళ డాడీ చేపలు మామూలుగానే ఈయన చేపలు తినరు అనమాట. సీ ఫుడ్స్ ఏమీ తినడు. ఇంకా చికెన్ మటన్ తప్ప ఇలాంటివి జోలికి కూడా స్మెల్ కూడా రానివ్వడు అనమాట, అతను తినడు. ఇంకా మా చెర్రీ కూడా సేమ్ వాళ్ళ డాడీ లాగానే అవుతుందన్నమాట. దాన్ని అలా అవనిస్తే ఇంకా పెద్ద అయినాక సేమ్ వాళ్ళ డాడీ లాగా అసలు ఆ ప్లేట్లో కూడా అన్నం తినడానికి ఇష్టపడదాం అని చెప్పేసి ఇంకా దానికి ఇప్పటి నుంచి అలవాటు చేస్తున్నాను అనమాట. అంతే కదా, మనం చిన్నప్పటి నుంచి ఏదైతే అవాయిడ్ చేస్తామో వాళ్ళు కంటిన్యూస్గా దాన్ని అట్లనే ఫాలో అయిపోతూ ఉంటారు. మనం అలవాటు చేసినాం ఖచ్చితంగా వాళ్ళు కూడా తింటారు. అందుకని చెప్పేసి మా చెర్రీని కూడా అలా అవ్వకుండా నేనైతే మా చెర్రీకి చిన్న చిన్నగా అయినా తీసైనా పెడతాను, లేదంటే తినమని బలవంతమైన చేసి పెడతాను. తింటుంది ఇష్టంగానే, ఒక్కొక్కసారి నచ్చలేదంటే కానీ ఒక్కొక్కసారి బాగానే తింటుంది. ఈ జన ఫ్రై కూడా తనకి ఎలాగైనా చేసి నేను తినిపించాను. బట్ ఆ క్లిప్ అయితే మిస్ అయింది. జస్ట్ సింపుల్గా చేసిన, ఆయిల్ వేసేసి దాంట్లో కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి అది కొంచెం ఫ్రై అయ్యాక జన వేసిన అనమాట. జన వేసి జన ఇలా కొంచెం విడిగా సపరేట్ అయ్యి పొడి పొడిగా అయిన తర్వాతకి లైట్గా కొంచెం పసుపు, ఉప్పు అండ్ కారం వేసిన, తర్వాత ధనియాల పొడి కూడా వేసేసిన. అస్సలు వేడి వేడిగా తింటే ఫ్రై అయితే మస్తు టేస్ట్ ఉందండి, చాలా బాగుంది. ఇంకా ఇంకో రెండు వచ్చినాయి అనమాట. ఇంకొక పీస్ ఉంచిన దాన్ని ఇంకా రేపో ఎల్లుండో మళ్ళీ మా జయంతికి ఫ్రై చేద్దామని చెప్పి ఫ్రిడ్జ్లో పెట్టేసిన. ఒక పక్క చేపల కర్రీ రెడీ చేసుకుంటూ ఒక పక్క అయితే దీన్ని కూడా ఫ్రై చేసేసి ఇంకా పిల్లలకైతే వేడివేడిగా పెట్టేసిన అనమాట. తిన్నారు, వాళ్ళతో పాటు నేను కూడా తినేసిన అనమాట. ఇంక ఈ లోపు అయితే ఈయన బయటికి వెళ్ళాడు పని ఉందని చెప్పేసి. అండ్ మా బావ కోసం కూడా నేను మంచి వెరైటీగా ఎగ్ వెల్లుల్లి కర్రీ చేసిన. ఆ క్లిప్ తీద్దాం అనుకున్నా నేను, అసలు ప్రాసెస్ తర్వాత సంగతి, ముందు జస్ట్ వీడియోనే తీద్దాం అనుకున్నా. కానీ నాకు అసలు ఫుల్ పొద్దున్న నుంచి ఇంకా ఇంట్లో ఉంటే అంతే, ఏదో పని పెద్ద పని చేయకపోయినా ఏదో పని చేసినంత టైర్డ్ అయిపోయినా అసలు. నేనైతే మస్తు అలసిపోయింది నాకు. ఇంకా ఆ వీడియో కూడా షూట్ చేయాలనిపించలేదు, తినడం కడగడం ఇదే సరిపోయిందనమాట నాకు. అంటే ఒకసారి తినేసి ఒకసారి క్లీన్ చేసేసుకుంటే అయిపోద్ది, వీళ్ళు అట్లా కాదనమాట. ట్యాప్కి ఒకసారి చాయ్ తాగడం, ఒకసారి తినడం, ఒకసారి అంత కథ కథ చేస్తారనమాట. ఇంకా ఓపిక లేక అదైతే షూట్ చేయలేకపోయినా. సో ఇలా జరిగిపోయిందనమాట మా సండే అయితే. లంచ్ చేసింది అదంతా ఏమీ షూట్ చేయలేకపోయినా. అన్నట్టు మీరు ఈ సండే ఏమేమి స్పెషల్ చేసుకున్నారు అనేది తప్పకుండా కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ చేయండి. అండ్ రీసెంట్గా సిరీస్ స్టార్ట్ చేసిన అని చెప్పింది కదా, నిన్న పోస్ట్ చేయడానికి అసలు వీడియోస్ ఏం పోస్ట్ చేయడానికి నాకు కుదరలేదనమాట. సండే మొత్తం బిజీ అని చెప్పింది కదా, అసలు వీడియో ఎడిటింగ్ చేయలేదు, పోస్ట్ కూడా చేయలేదు. ఇంక ఇప్పుడైతే ఈ లాగ్ పోస్ట్ చేసిన వెంటనే మీకు ఇప్పుడు సిరీస్లో కంటిన్యూషన్ ఇంకొకటి వస్తుంది ఈరోజు. ఇప్పుడు ఈవినింగ్ అప్లోడ్ చేస్తాను, ఖచ్చితంగా 7:30 8 కల్లా వీడియో వస్తుంది, అందరూ చూడండి. అండ్ మీ మెమరీస్, మీ చిన్ననాటి మెమరీస్ ఏమేమైనా మీకు గుర్తొచ్చాయా లేదా అనేది తప్పకుండా కామెంట్ చేయండి. ఇవన్నీ వీడియోకి లైక్ కూడా చేసి కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఇది వచ్చేసి ఇంకా జొన్న ఫ్రై ఫైనల్గా అయితే రెడీ అయిపోయింది. ఇంకా వేడివేడిగా మేము తినేస్తాం అనమాట. ఇంకా నెక్స్ట్ డే వచ్చేసి ఏంటంటే మండే రోజు, అంటే 2 డే మార్నింగ్ అనమాట. నేనైతే అంత నిన్న నైట్ అయితే పెద్ద వర్షం వచ్చింది. కరెంట్ అయితే 10:30 11ంటికి వచ్చింది అనమాట. కానీ ఎర్లీ మార్నింగ్ వంటగదిలోకి వెళ్తే మాత్రం చెమటలు అయితే విపరీతంగా కారిపోతున్నాయి. ఇంకెండు పొద్దున్నే మా బావ అయితే గారెలు చేయమని అడిగిండు అనమాట. అందుకని నైట్ బొబ్బరిపప్పు నానబెట్టి పొద్దు పొద్దున్నే గారెలు అయితే వేసేసిన. ఇంకా పిల్లలకు కూడా గారెలు పెట్టేసిన, పిల్లలు తిన్నారు. మా బావ కూడా టిఫిన్ చేసేసి ఇంకా తనైతే డ్యూటీకి వెళ్ళిపోయింది అనమాట. ఇదండి వీడియో. ఎలా అనిపించింది? నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా? Thank you.